బాధ్యత నాదని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ధరలు పెరిగాయి, అందుకే నేను ఆలోచించాను. పేదవాళ్ళు ఉన్నారు కాబట్టి ఎప్పుడో నేను దీపం పెట్టి వంట గ్యాస్ సిలిండర్లు ఇచ్చా. మీకు అందరూ జ్ఞాపకం పెట్టుకోవాలి. ఈరోజు చాలా మంది మాట్లాడతారు, 20 ఏళ్ల కంటే ముందు దీపం కింద 96లో మా తమ్ముడు చెప్తున్నాడు, జ్ఞాపకం ఉంది మా తమ్ముడికి. మా తల్లి గుర్తుంది నాకు. వంట చేసినప్పుడు వంటగదిలో నుంచి బయట వస్తే కళ్ళల్లో నీళ్లు కార్చుకుంటూ వచ్చేది. అది చూసిన తర్వాత అనిపించింది, నా ఆడబిడ్డలకి ఎవ్వరికీ ఈ కష్టం ఉండకూడదని మొట్టమొదటిసారిగా దేశంలోనే ఆడబిడ్డలకు వంట గ్యాస్ ఇచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీదని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇప్పుడు రేట్లు పెరిగాయి, అందుకే ఆలోచించాను, 3 సిలిండర్లు ఉచితంగా ఇచ్చి మళ్ళీ ఆటకెక్కిన వంట గ్యాస్ సిలిండర్ని మళ్ళా మీకు ఇచ్చే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం ఏర్పాటు చేస్తా. దర్జాగా ఎక్కడికి పోవాలన్నా ఇప్పుడు ఇక్కడ శ్రీ సిటీ ఉంది, ఎక్కడి నుంచో ఉద్యోగాల కోసం వస్తారు, చేసుకొని మళ్ళా ఊరికి పోతారు. నేరుగా ఉద్యోగం చేసుకొని మళ్ళా ఇంటికి పోవచ్చు. అవసరమైతే పుట్టింటికి పోవాలంటే పోయి మళ్ళా సాయంత్రానికి ఇంటికి రావచ్చు. అందుకే ఉచిత ప్రయాణ సౌకర్యం ఏర్పాటు చేస్తా. ఒకే హామీ ఇస్తున్నా, నేనే మీకు డ్రైవర్ని, బస్ ఎక్కండి, చంద్రన్నే డ్రైవర్ అని చెప్పండి. ఈ రాష్ట్రాన్ని ప్రగతి వైపు దూసుకుపోయేట్టుగా చేసే సమర్థత ఉండే డ్రైవర్ని నేనేనని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. యువగళం, యువగళం నేను ఒకటే ఇక్కడ యూతున్నారు. తమిళలో డిఎస్ఏ పెట్టారా అని మిమ్మల్ని అడుగుతున్నా. జాబ్ క్యాలెండర్ వచ్చిందా అని మిమ్మల్ని అడుగుతున్నా. సర్వీస్ కమిషన్ ఉద్యోగాలు వచ్చాయని మిమ్మల్ని అడుగుతున్నా.